నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. తెలంగాణ రాష్ట్రంలోని కోట్లాది మంది ఆడబిడ్డల కలలను సాకారం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఇందిరమ్మ చీరల పథకం ఇప్పుడు ఇంటింటా ఆనందాన్ని నింపుతుంది. ముఖ్యమంత్రి Revanth Reddy ఈ పథకాన్ని కేవలం ఒక సంక్షేమ కార్యక్రమంగా కాకుండా తెలంగాణ మహిళల గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించే ఒక అపురూపమైన బహుమతిగా పేర్కొన్నారు. గత ప్రభుత్వాల హయాంలో పంపిణీ చేయబడిన నాసిరకం, తక్కువ నాణ్యత గల చీరలకు భిన్నంగా ఒక్కోటి ఎనిమిది వందల రూపాయల విలువ గల అత్యున్నత నాణ్యతతో కూడిన రెండు చీరలను ప్రతి మహిళకు అందించి వారి ముఖాల్లో నిజమైన సంతోషాన్ని చూడాలనేది ఈ ప్రజాప్రభుత్వం లక్ష్యంగా తెలుస్తుంది. ఇక ఈ పథకం కేవలం ఆడబిడ్డలకి పరిమితం కాదు, తెలంగాణ చేనేత పరిశ్రమకు కూడా కొత్త ఊపిరి పోసి వేలాది మంది కళాకారుల జీవితాల్లో వెలుగులు నింపుతోంది. ఆరు వేల మందికి పైగా చేనేత కార్మికులకు ఈ పథకం ద్వారా ప్రత్యక్షంగా ఉపాధి లభించింది. ప్రభుత్వానికి అందించిన ఆర్డర్ల మేరకు చీరల ఉత్పత్తి వేగవంతం కావడంతో చేనేత కార్మికులకు నిరంతర పని లభించింది. ఈ పని కారణంగా ఒక్కో కార్మికుడికి నెలకు ఇరవై వేల రూపాయల వరకు ఆదాయం సమకూరుతుంది. ఇది వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడమే కాకుండా చేనేత కళను కాపాడడానికి కూడా భవిష్యత్ తరాలకు అందించడానికి దోహదపడుతుంది. ఇక సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు లక్షల చీరల పంపిణీ పెద్ద ఎత్తున జరుగుతుంది. అధికారులు ఉత్పత్తిని వేగవంతం చేసి సెప్టెంబర్ పదిహేను నాటికే చీరల తయారీని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తద్వారా పండుగల వేళలో ఆడబిడ్డలకు సకాలంలో ఈ బహుమతి అందనుంది. ఈ ఇందిరా మహిళా శక్తి పథకం కింద అందించే ఈ చీరలు బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడబిడ్డలకు ప్రత్యేకమైన కానుకగా నిలుస్తాయి. అయితే ఈ చొరవతో Revanth Reddy ప్రభుత్వం మహిళా సంక్షేమం పట్ల తమ నిబద్ధతను చాటుకుంది. ఇది కేవలం ఒక హామీని నెరవేర్చడమే కాదు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన సాగిస్తుందని రుజువు చేస్తుంది. గత ప్రభుత్వ విధానాలకు భిన్నంగా మహిళల ఆనందాన్ని, చేనేత కార్మికుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అభినందనీయంగా తెలుస్తుంది. ఈ పథకం తెలంగాణలో మహిళా సాధికారతకు, చేనేత పరిశ్రమకు నూతన దిశానిర్దేశం చేయబోతుందని చెప్పడంలో సందేహం లేదు.